Vijayawada ఇంద్రకీలాద్రికి భక్తులు పోటెత్తారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు చివరి దశకి చేరటంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. పిల్లా పాపలతో దుర్గమ్మని దర్శించుకుంటున్నారు. దీంతో క్యూలైన్లు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దుర్గమ్మ భక్తులకు దర్శనమిస్తున్నారు. భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తుండటంతో పోలీసులు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకున్నారు.
అదే నేను అదే అడుగుతున్నా, నువ్వు ఎక్కడికి వస్తావు అని అడుగుదా ఫోన్.
దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు.
దసరా పండుగ సందర్భంగా కనకదుర్గ ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తారు. దీనితో పోలీస్ యంత్రాంగము ఏ రోజు కూడాను ఎటువంటి ఇబ్బందులు భక్తులు పడకోకుండా అంచెలంచెలుగా వారిని లోపల వదులుతూ ఎక్కడే కానీ తొక్కిసలాట లేకుండా జాగ్రత్తలు తీసుకుంటా ఉంది. సౌకర్యాలు కూడా ఎక్కడా ఎటువంటి లోపాలు లేకుండా చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము విజువల్లో ప్రతి చోట కూడాను క్యూలో వచ్చే వాళ్ళు, వెళ్ళే వాళ్ళు వీరందరికీ కూడాను ఎటువంటి తోపులాట లేకుండా ఎవరే కానీ ఎదురెదురు పడుకోకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. కింద నుంచి ఒక క్యూ పెడుతుండగా అక్కడి నుంచి వెళ్ళిన వారు మళ్ళీ తిరిగి వచ్చేందుకోసం అని చెప్పేసి మళ్ళీ పైనుంచి ఒక చిన్న బ్రిడ్జి లాగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి ఏర్పాట్లతో భక్తులు ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా అంచెలంచెలుగా ఒక విడతగా కాకుండా మొత్తం రోడ్ అంతటా కూడాను పలు చోట్ల దాదాపు అరవై డెబ్బై చోట్ల అంచెలంచెలుగా వీరిని బ్యారికేడ్లు కట్టి తాళ్ళు పెట్టి ఎక్కడే కానీ తోపులాట జరగకోకుండా అంచెలంచెలుగా కంపార్ట్మెంట్ల వారీగా వారిని అందరినీ పంపడం జరుగుతోంది. దీనిపై మనతో మాట్లాడడానికి కొంతమంది భవానీలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుదాం. బాబు చెప్పండి, మీకు ఏ విధంగా ఏర్పాట్లు ఉన్నాయి?
సౌకర్యాలు బాగున్నాయండి. స్నానాలకు వెళ్ళడానికి, దర్శనానికి వెళ్ళడానికి వాళ్ళు సెపరేట్ సెపరేట్గా ఇచ్చారు. అక్కడ క్యూలో అందరినీ బాక్స్ బాక్సెస్గా తీసుకెళ్తున్నారు. అందరూ ఒకేసారి తొక్కిసలాటలో వెళ్ళకుండా అలా వెళ్తే వాళ్ళకే సేఫ్టీ ఉంటుందని చెప్పేసి మంచిగా పెట్టారు ఈ సంవత్సరం. నాకు తెలిసి అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం బాగా పెట్టినట్టున్నారు.
మేము చాలా ఇయర్స్ నుండి భవానీమాల వేసుకుంటున్నామండి. ఎప్పుడూ ఇంతలాగా ఏర్పాట్లు చూడలేదు. ఈ ఈ గవర్నమెంట్ బాగా చేసింది. అండ్ ఎక్కడ కావాలంటే అక్కడ మనకు వసతులు, వాటర్, అన్ని ఫుడ్ కూడా మనకు దొరుకుతున్నాయి. ఇలాగ క్యూ లైన్లో ఇలా బాక్సులు బాక్సులుగా పంపడం వల్ల ఏంటంటే కొంచెం తొక్కిసలాట అది జరగకుండా ఉంటుంది. అది చాలా గుడ్ ఇనిషియేటివ్ అని చెప్పి మేము భావిస్తున్నామండి.
అందుకే బాగా ఉంది స్వామి, అన్నీ బాగానే ఏర్పాటు ఏర్పాటు అది బాగానే ఉంది. ఇరవై సంవత్సరాలు బట్టి వస్తున్నాం, ఎప్పుడు ఇలా లేదు. ఈ సంవత్సరం ఈ ఇయర్ చాలా బాగుంది, అన్నింటికి కూడా చాలా సౌకర్యంగా ఉంది.
చాన్నాళ్ళు బట్టి మేము ఒక పది సంవత్సరాలు బట్టి వస్తున్నామండి. పాతి సంవత్సరాల మీద కూడా ఇవాళ చాలా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. కాకపోతే భక్తులకి కొంచెం చిన్న అన్యాయం జరుగుతుంది. ఎలాగంటే వాటర్ ప్యాకెట్లు ఇస్తున్నారు తప్ప కనీసం వాళ్ళకి ఓ టీ అనో ఓ బటర్ మిల్క్ అనో ఇస్తలేదు. ఎంతో అభివృద్ధి అవుతుంది.
మొత్తానికి అంటే ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు కొంత అల్పాహారం కానీ బిస్కెట్లు కానీ చిన్నపిల్లలకి ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి కొంతమంది భక్తులు అభిప్రాయం చేస్తున్నారు. అయితే ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరము చాలా పగడ్బందీగా నీట్గా తొక్కి లేకోకుండా ఈ క్యూ లైన్లు పంపడం అయితేనేమి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఇక్కడ మనము ఈ రోడ్లను కూడా గమనించవచ్చు. ఎప్పటికప్పుడు ఇక్కడ ఈ పారిశుద్ధ్య కార్మికులు ఎక్కడే కానీ ఎవరైనా భక్తులు వాటర్ బాటిల్ పడేసినా కూడాను పారిశుద్ధ్య కార్మికులు నీట్గా వాటర్ బాటిళ్లను లేకుంటే చెత్తను వీటన్నిటిని కూడాను నీట్గా తీసి శుభ్రం చేయడం జరుగుతోంది. వాస్తవానికి చెప్పాలంటే కనుక పారిశుద్ధ్య కార్మికుల పాత్ర ఏదైతే ఉందో అది చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. పారిశుద్ధ్య కార్మికులు ప్రతి చోట కూడాను పకడ్బందీగా పనిచేయడం జరుగుతూ ఉంది. పోలీస్ యంత్రాంగం కూడా చక్కగా ఆ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కడే కానీ పోలీసు డిపార్ట్మెంటు సమన్వయం కోల్పోకుండా అందరినీ భక్తులందరినీ కూడాను ఎక్కడే కానీ వాళ్ళ ఎడల కోపంగా కానీ లేకుంటే కనుక వాళ్ళు ఒకవేళ మొండిగా వ్యవహరించినా కూడా వారితో సమన్వయంతో మాట్లాడుతూ వారిని అందరినీ కూడా క్యూ లైన్లో సక్రమంగా పంపించే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అయితే ప్రతి ఏ సంవత్సరం కన్నా కూడా ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా చక్కగా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో అయితే కనుక తొక్కిసలాట జరిగేది, ఇప్పుడు లేకోకుండా చాలా నీట్గా ఈ ఏర్పాట్లన్నింటి కూడా చేయడం జరిగిందని చెప్పేసి భక్తులు సంతృప్తి వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. కెమెరామెన్ రాఘవాతో విజయచంద్రన్, Vijayawada.